ఆంధ్రప్రదేశ్ రాజధాని Amaravathi ముందు అద్భుత అవకాశం ఊరిస్తోంది. రాజధాని Amaravati ని ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తోంది. ఈ క్రమంలోనే అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో Amaravati ని నిర్మించే పనిలో ఉంది. అందులో భాగంగానే Amaravati లో స్పోర్ట్స్ సిటీ, అంతర్జాతీయ cricket stadium, Amaravati airport, Amaravati railway line ఇలా ప్రతిష్టాత్మక ప్రాజెక్టులు చేపడుతోంది. అలాగే ప్రపంచంలోనే పూర్తిగా పునరుత్పాదక శక్తితో నడిచే మొదటి నగరంగా Amaravati ని నిలిపేలా ప్రభుత్వం అధికారులు పనిచేస్తున్నారు. Amaravati ని గ్రీన్ ఫీల్డ్ నగరంగా అభివృద్ధి చేస్తున్న అధికారులు Amaravati రాజధాని అవసరాల కోసం సౌర, పవన, జల విద్యుత్ వనరుల నుంచి 2700 మెగావాట్ల క్లీన్ ఎనర్జీని ఉత్పత్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. మరోవైపు Amaravati పునఃప్రారంభానికి ప్రధాని నరేంద్ర మోదీ హాజరు కానున్న సంగతి తెలిసిందే. మే 2వ తేదీన ప్రధాని మోదీ చేతుల మీదుగా Amaravati రీలాంచింగ్ కార్యక్రమం జరగనుంది. మొత్తం 65,000 కోట్ల అంచనా వ్యయంతో Amaravati నిర్మాణాన్ని చేపడుతున్నారు. 217 చదరపు కిలోమీటర్ల పరిధిలో కృష్ణా నదీ తీరంలో Amaravati కొలువుదీరనుంది. విజయవాడ, గుంటూరు నగరాల మధ్య పర్యావరణ హిత రాజధానిగా Amaravati ని తీర్చిదిద్దనున్నారు. పూర్తిగా గ్రీన్ ఎనర్జీ వినియోగం ద్వారా Amaravati ని ప్రపంచానికి ఓ రోల్ మోడల్గా తీర్చిదిద్దాలని అధికారులు భావిస్తున్నారు. ఇందుకోసం 2700 మెగావాట్ల విద్యుత్తును సౌర, పవన విద్యుత్, జల విద్యుత్ ద్వారా ఉత్పత్తి చేయనున్నారు. పునరుత్పాదక శక్తి వనరుల వినియోగం ద్వారా శిలాజ ఇంధనాల అవసరాన్ని తొలగించాలని, పర్యావరణ రహిత నగరంగా Amaravati ని తీర్చిదిద్దాలని అధికారుల ఆలోచన. మరోవైపు 2050 నాటికి Amaravati కి 2.7 గిగావాట్ల విద్యుత్ అవసరమవుతుందని అధికారుల అంచనా. ఇందుకోసం కనీసం 30% సోలార్, విండ్ పవర్ ద్వారా ఉత్పత్తి చేయాలని ప్రణాళికలు రచిస్తున్నారు. ఇందుకోసం రూఫ్ టాప్ సోలార్ వ్యవస్థను తప్పనిసరి చేయాలనే ఆలోచన ఉంది. ప్రభుత్వ హౌసింగ్ ప్రాజెక్టుల్లో కనీసం మూడో వంతు వాటిని ఈ రూఫ్ టాప్ సోలార్ సిస్టమ్స్ ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు. అలాగే Amaravati ప్రజా రవాణా వ్యవస్థలో కూడా రెవెన్యూబుల్ ఎనర్జీ వినియోగించాలని ఆలోచిస్తున్నారు. మెట్రో, ఎలక్ట్రిక్ బస్సులను రెవెన్యూబుల్ ఎనర్జీతోనే నడిపించాలని ప్రణాళికలు రూపొందిస్తున్నారు. పార్కులు, బస్టాపులు, నడకదారుల్లో సోలార్ ప్యానెళ్లు ఏర్పాటు చేయడం ద్వారా సౌర విద్యుత్ ఉత్పత్తి చేయాలని ఆలోచిస్తున్నారు. మొత్తంగా పూర్తి స్థాయిలో పునరుత్పాదక శక్తితో నడిచే మొదటి నగరంగా Amaravati ని తీర్చిదిద్దాలని అధికారులు ప్రయత్నిస్తున్నారు.